రామ్టాక్కి తిరిగి స్వాగతం. నెహ్రూ కుటుంబం ఇంతటి ఆత్మరక్షణలో ఎప్పుడూ లేదు. అంటే నెహ్రూ కుటుంబం ఎందుకంటున్నానంటే, గాంధీ కుటుంబం నెహ్రూ కుటుంబం ఎలా అయిందో ఎవరైనా చెప్పాలి. గంధే ఇంటి పేరు గాంధీగా మార్చుకున్నంత మాత్రాన గాంధీతో సంబంధాలు ఏర్పడతాయా? సరే, అది వేరే టాపిక్, పక్కన పెడదాం దానికి. సరే, నెహ్రూ, ఇందిరా, రాజీవ్ గాంధీల మీద ఏ రోజు కూడా దేశద్రోహ ఆరోపణలు, అధికారం కోసం ఎన్ని చాలా చాలా తప్పులు చేశారనే భావన వస్తే వచ్చుండొచ్చు, రకరకాల ఆరోపణలు వచ్చినాయి. నెహ్రూ మీద వచ్చినటువంటి ఆరోపణలల్లా ఏంటంటే ఆయన అనాలోచిత నిర్ణయాలు, ముఖ్యంగా కాశ్మీర్ విషయంలో, చైనా విషయంలో, అలానే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం అని చెప్పి యూసీసీని తీసుకురానివ్వకుండా రాజీ పట్టం ముస్లిం మత పెద్దలతోటి, ప్రధానంగా ఇటువంటి ఆయన మీద వచ్చినటువంటి ఆరోపణ. ఇందిరాగాంధీ మీద వచ్చిన ప్రధానమైన ఆరోపణలు ఏంటంటే పార్టీని కుటుంబ సంస్థగా మార్చటం, రెండోది ఎమర్జెన్సీని విధించటం. ఇక రాజీవ్ గాంధీ వరకు వచ్చేసరికి ఆయన మీద ఒకే బోఫార్సు కుంభకోణం అవినీతి ఆరోపణ వచ్చినది తప్పితే మిగతా ఆయన ఒక విధంగా ముగ్గురులో కూడా న్యూట్రల్స్ చెప్పేది ఏంటంటే రాజీవ్ గాంధీని జెంటిల్మెన్గా పిలుస్తారు. ఏ మాట కా మాట చెప్పాలా, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఉగ్రవాదుల చేతుల్లో బలైపోయారు, దాన్ని మనం ఒప్పుకోవాలి. సో వాళ్ళ వాళ్ళ వరకు ఎవరు కూడా దేశద్రోహ ఆరోపణ చేసే సాహసం చేయలే. అలానే ఈవెన్ సోనియా గాంధీ వచ్చిన తర్వాత కూడా కొన్ని ఆరోపణలు వచ్చినాయి. ఏంటంటే ఇటలీకి యూనియన్ కార్బైడ్ ఏదైతే భోపాల్ గ్యాసు కంపెనీ నిందితుడు ఎవరైతే ఉన్నారో కట్రోచిని అర్ధరాత్రి రహస్యంగా ఇటలీకి పంపించిందనేది. తర్వాత మన్మోహన్ సింగ్ని అడ్డం పెట్టుకొని మొత్తం పరిపాలన తన చేతుల్లో పెట్టుకుందనేది. అఫ్ కోర్స్ ఇంకొన్ని ఈశాన్య భారతం, ముఖ్యంగా అరుణాచల్ ప్రదేశ్ లాంటి సెన్సిటివ్ ఏరియాస్లో ఈ మత ప్రచారకుల్ని నిషేధించి అప్పటిదాకా ఉన్నటువంటి నిషేధాన్ని సోనియా గాంధీ ఎత్తించేయటం, Christian missionaries, particularly Catholic Christians, ఇటువంటి ఆరోపణలు ఉన్నాయి తప్పితే దేశద్రోహ ఆరోపణలు ఎప్పుడు లేవు. మరి దేశద్రోహ ఆరోపణలు అనేది ఎక్కడి నుంచి మొదలైనాయి? ఒక్కటేందంటే రెండు వేల ఎనిమిదిలో సోనియా గాంధీ, Rahul Gandhi కలిసి ఏదైతే బీజింగ్ వెళ్ళి చైనా కమ్యూనిస్ట్ పార్టీ తోటి ఎంఓయు చేసుకోవటం, అది ఈ రోజుకి రహస్యంగా ఉండటం, ఎందుకు బయట పెట్టలేదనేది ప్రతి వాళ్ళు అడుగుతున్నారు, సమాధానం ఉండదు. మిగతా పత్రికా విలేకరులు కూడా బీజేపీ విషయంలో ఎన్నో మాట్లాడుతూ ఉంటారు దీంట్లో. మరి అక్కడ మరి రెండు వేల ఎనిమిదిలో జరిగినటువంటి ఒప్పందం ఇంతవరకు వాళ్ళు బహిర్గతం చేయకపోతే ఏ టీవీ ఛానల్ అయినా సరే గట్టిగా న్యూట్రల్గా చెప్పుకునేటువంటి ఛానల్, టీవీ ఛానల్ ఎందుకు సోనియా గాంధీని అడగలేదు, ఎందుకు Rahul Gandhi ని ప్రత్యక్షంగా అడగట్లేదు? ఎప్పుడు కూడా టీవీల్లో కొంతమంది వ్యాఖ్యాతలకి ఎలో చేయొచ్చు వాళ్ళు, అంతే. ఎందుకనంటే అది క్లియర్గా అర్థమైపోతా ఉంది. అదొకటి అనుమాన బీజాలు పట్టడానికి కారణాలు. అట్లానే మరి Rahul Gandhi ముఖ్యంగా ఎక్కడి నుంచి మొదలైందంటే ఆయన విదేశీ పర్యటనలు రహస్యంగా ఉండటం తెలియదు ఎవరికి. అదేమంటే వ్యక్తిగతం అంటారు. ఇది ఒకటి రెండు ఎందుకు వ్యక్తిగత, ఇందుట్లో ఏది వ్యక్తిగతమో ఏది కాదో కూడా ఎవరికి తెలియదు. అసలు వాళ్ళ ఫస్ట్ ఫ్యామిలీ అని ఈ రోజుకి అనుకుంటారు. వాళ్ళు ఎవరికి సమాధానం చెప్పాల్సిన పని లేదు, వాళ్ళు ఎవరికి జవాబుదారీతనం చెప్పాల్సినటువంటి పని లేదు. సో అదొక అనుమాన బీజాలు రావటానికి కారణమైంది. అంతకన్నా ముఖ్యంగా అమెరికా పర్యటనలో అప్పుడు నేను అక్కడే ఉన్నా, ఆయన చేసినటువంటి చాలా దారుణ దారుణాలు. ఇల్హాన్ ఒమర్ని కలవటం ఏంటి? ఇల్హాన్ ఒమర్ పాకిస్తానీ పాకిస్ ఆవిడ సోమాలియా ఆవిడ ఆవిడ కాంగ్రెస్ యుఎస్ కాంగ్రెస్లో రిప్రజె హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్. ఆవిడ భారత్ మీద విషం కక్కుతూ ఉంటుంది ఎప్పుడు. భారత ప్రధాని యుఎస్ కాంగ్రెస్ పర్యటనకి వెళ్తే బహిష్కరణ చేసిన దాంట్లో ఆవిడ ముందుంది, రషీదా తలాబ్, ఈ ఇల్హాన్ ఉమర్. అంటే నేను అందరిలో ఒక వంద మందిలో వచ్చింది కాబట్టి కాదంటే నేను రూములో పర్టికులర్గా ఐదారుగురిని పిలిపించుకున్న దాంట్లో ఇల్హాన్ ఉమర్ ఉంది. ఆవిడేమన్నా భారతీయ సంతతికి చెందిందా? ఎటువంటి వ్యక్తి అయినా పిలుద్దాం అనుకుంటే కాదు కదా. పాకిస్తాన్ కాశ్మీరు, పాకిస్తాన్కి అతిథిగా కాశ్మీర్ వెళ్ళి కాశ్మీర్ని గురించి యుఎస్ మొత్తం ప్రచారం చేసి భారత్కు వ్యతి వ్యతిరేకంగా విష బీజాలు విష ప్రచారాలు చేసే దాంట్లో ముందుండే ఆవిడ. ఎలా కలుస్తారండి Rahul Gandhi? ప్రత్యేకంగా ఒక ఐదు ఆరుగురిలో ఆవిడని కూడా ఎందుకు కలుస్తారండి? అట్లానే మీరు సునీత విశ్వనాథన్, మరి ఈ పేరు ఎంతమందికి తెలిసి? నేను అక్కడ చాలా చూశాను, ఈక్వాలిటీ ల్యాబ్స్ పేరుతోటి భారత్ మీద విషం కక్కటం.
ముఖ్యంగా మోడీ మీద. అంటే మోడీ అనే ఒక దేశ ప్రతిష్ట మంట కలుగుతుంది అక్కడ. ఎన్ఆర్ఐలకి ఎంత దారుణ దారుణం అంటే, ఎన్ఆర్ఐల మీద చాలా గౌరవం ఉంది అమెరికాలో. వాళ్ళని కులాల పేరుతోటి విభజన చేసి అది చేసి ఇది చేసి నానా అసలు చాలా చండాలు. ఆవిడ పెట్టిన కంప్లైంట్ చివరికి ఏమీ లేదు, ప్రమోషన్ అటువంటిది అంటే అటువంటి ఏం జరగలేదని ఎన్నాళ్ళ తర్వాత ఐదారు సంవత్సరాల తర్వాత చెప్పారు. ఈ ఐదారు సంవత్సరాలు డ్యామేజ్ జరిగింది కదా. ఆవిడ ప్రతిదీ ఇట్లానే విషయం కక్కుతూ ఉంటుంది. అట్లనే ఇండో అమెరికన్ ముస్లిం కౌన్సిల్, పచ్చి భారత్ వ్యతిరేక పాకిస్తాన్ అనుకూల సంస్థ, వాళ్ళతో కలుస్తాడు. ఏంటి అసలు ఆయన ఆయన మళ్ళీ సమాధానం ఉండదు, ఎందుకు కలిశారనే దానికి ఎక్కడా జవాబు ఉండదు. మరి ఇవన్నీ డౌట్స్ రాక ఎలా ఉంటాయి Rahul Gandhi మీద? అక్కడ దాకా ఎందుకండి, ఆయన రాజీవ్ గాంధీ ఫౌండేషన్ మీదే ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. ఆ అకౌంట్స్ ఎవరికి తెలియదు. ఒకటి, అక్కడ సీఈఓ ఉన్నాడు విజయ్ మహాజన్, జాగ్రత్తగా వినండి ఈ పేరు, నేను కావాలంటే ఒక ఎపిసోడ్ చేయగలను ఆయన మీద. అమెరికా డీప్ స్టేట్ తోటి బలమైనటువంటి లింక్స్ ఉన్నటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ ఫౌండేషన్ సీఈఓ, Rahul Gandhi కి అత్యంత సన్నిహితుడు. ఫోర్డ్ ఫౌండేషను, రాక్ఫెల్లర్ ఫౌండేషను, ఈ ఇందాక అనుకుంటున్నాం కదా రెండు వేల పన్నెండులో ఎలక్షన్ కమిషన్ ఖురేషి ఉన్నప్పుడు ఆయనతో ఒప్పందం చేసుకున్న International Foundation for Electoral Systems I F E S. సరే, అది చెప్పాలంటే చాలా ఉంది, నాకు టైం సరిపోవట్లేదు. ఎందుకంటే ఈ ట్రంప్ బయటపెట్టి డోజ్ బయటపెట్టినట్టు వాడు నాలుగు వందల ఎనభై ఆరు మిలియన్లు బయటపెట్టిన దాంట్లో ఇవన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి దాంట్లో సంస్థలు. ఆ సంస్థలతో ఉన్నటువంటి లింక్స్ ఉన్నాయి విజయ మహాజన్కి. అసలు ఏంటి అసలు మీరు ఒక్కసారి అసలు అమెరికా నిధులేంటో చూద్దామండి. యూపీఏ హయాంలో యుఎస్ఐ యుఎస్ఐడ్ నుంచి వచ్చే నిధులు రెండుగా మనం విభజించుకోవాలి. ప్రభుత్వానికి వచ్చేయి, ఎన్జిఓలకు వచ్చాయి. ప్రభుత్వానికి వచ్చే వాటి మీద మరి మనమేం మాట్లాడలేం, ప్రభుత్వం టు ప్రభుత్వం అనుకోవచ్చు. ఎందుకనంటే కానీ ఎక్కడ సస్పెషన్ వస్తుందంటే యూపీఏ రిజైమ్లో రెండు రెండు వందల నాలుగు మిలియన్ డాలర్లు వస్తే అసలు ఎన్డీఏ హయాంలో రెండు వేల పద్నాలుగు పదిహేనులో దాని కొనసాగింపుగా ఖర్చు చేసినటువంటి ఒకటి పాయింట్ ఐదు మిలియన్లు తప్పితే మోడీ హయాంలో ఒక పైసా రాలా. ఎంది ఈ డిఫరెన్స్ ఏంటి మరి? యూపీఏకి ఎందుకు ఇచ్చింది, మరి ఎన్డీఏకి ఎందుకు ఇవ్వలేదు? సరే, అది కూడా పక్కన పెడదాం, ప్రభుత్వానికి సంబంధించింది. ఎన్జిఓలకు ఇచ్చేయే ప్రతి ఒక్కరికి డౌట్స్ ఉన్నాయి. ఎవరినైనా అడగండి ఇండియాలో ఈ ఎన్జిఓలకు విదేశీ నిధులు ఎట్లా వస్తున్నాయి అనేది. యూపీఏ రిజైమ్లో రెండు వేల నూట పద్నాలుగు మిలియన్ డాలర్లు వస్తే మోడీ టైంలో రెండు వేల ఐదు వందల డెబ్భై తొమ్మిది మిలియన్ డాలర్లు వచ్చినాయి.
చూడండి, ఇవి ఎట్లా ఉంటాయంటే ఎన్జిఓలు వీళ్ళ కంట్రోల్లో కాదు కదా. ఎన్జిఓలకి విదేశీల నుంచి డైరెక్ట్గా సంస్థలకు నిధులు వస్తున్నాయి. ఇరవై ఇరవైలో ఎనభై మూడు మిలియన్లు వస్తే ఇరవై ఇరవై రెండు, జాగ్రత్తగా వినండి, Bharat Jodo Yatra జరిగినటువంటి Rahul Gandhi చేసిన సంవత్సరం రెండు వందల ఇరవై ఎనిమిది మిలియన్ డాలర్లు వచ్చినాయి. రెండు వందల ఇరవై ఎనిమిది మిలియన్ డాలర్లు అప్పటి నుంచి ఇరవై ఇరవై నాలుగు దాకా పెరుగుతూనే ఉన్నాయి నిధులు. ఏంటి దీంట్లో మరి డౌట్స్ వస్తున్నాయి కదా చాలామందికి. ఇవాళ టీవీల్లో చర్చ ఎంత ఇరవై ఒక్క మిలియన్ల మీద జరుగుతుంది. ఏంటి అది ఇండియా కాదు బంగ్లాదేశ్ అని ఇండియన్ ఎక్స్ప్రెస్ రిపోర్ట్ ఇచ్చిందట. అరే ఏమిటి మీ గొడవ? ఇరవై ఒకటా ఇరవై తొమ్మిదా? బంగ్లాదేశ్కి ఇరవై తొమ్మిది మిలియన్లు ఇచ్చినట్టు ఉంది కదా. అసలు ఆ ఇరవై ఒక్క మిలియన్లు పక్కన పెట్టండి, నేను చెప్పే రెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది మిలియన్ డాలర్లు ఒక్కసారి ఇరవై ఇరవై రెండు నుంచి ఇందుట్లో అమౌంట్స్ అన్నీ ఎందుకు పెరిగినాయి? ఎన్నికల ముందు ఎన్నికల ముందు రెండు సంవత్సరాలు ఎందుకు పెరిగినాయో మరి అందరికీ డౌట్స్ వస్తాయి కదా. మరి ఒకటి మీరు అనొచ్చు, ఇవన్నీ ఆరోపణలే కదా అని. ఖచ్చితంగా ఆరోపణలే. ఎందుకంటే ఇవాళ వరకు భారత్ ప్రభుత్వం దగ్గర వస్తున్నటువంటి వార్తలను బట్టి అమెరికా ప్రభుత్వం యుఎస్ ఈ లబ్ధిదారులు ఎవరో లిస్టు భారత ప్రభుత్వానికి ఇచ్చిందనేది తెలుస్తూ ఉంది. వెంటనే పబ్లిష్ అయిపోవచ్చు ప్రభుత్వం, ఎందుకంటే ప్రభుత్వం కూడా దాన్ని వెట్టింగ్ చేస్తుంది ముందు. అసలు మరి ఇందుట్లో కొన్ని నిజమైన ఉండొచ్చు, అన్నీ శాబటేజ్ కోసం ఖర్చు పెట్టరుగా ప్రభుత్వం కూడా. ఈ పొలిటికల్ సైడు, డెమోక్రటిక్ ఎలక్షన్స్ ఈ పేరుతో జరిగేవన్నీ శాబటేజింగ్ వాడేవి. మిగతా ఏంటి హెల్త్కి ఇచ్చేయో లేకపోతే ఎడ్యుకేషన్కి ఇచ్చే వాటి మీద మనం అనలేము ఏమీ కూడా. వీటిని వెట్టింగ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి వివరాలు కూడా తెప్పించుకుంటున్నారు వ్యక్తుల దగ్గర నుంచి. ఏమిటి ఈ ఫండ్స్ యొక్క వివరాలు ఏంటి, ఎందుకు ఇచ్చారు మీకు, ఇవన్నీ కూడా. ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు లిస్టు బయట పెట్టే అవకాశం ఉందనేటువంటిది వస్తున్నటువంటి వార్తలు చూడాలి. అందుకని ఇప్పుడు ఇప్పుడు అవలా ఇంతవరకు, అసలు ఇప్పుడే మొదలైందండి. ఎఫ్బిఐ డైరెక్టర్ కాష్ పటేల్, పద్దెనిమిది గూఢచారి సంస్థలకు director of national intelligence Tulsi Gabbard, చాలా చాలా బయటకు వస్తాయి అమెరికా నుంచి కూడా. ఇంకా అప్పుడే అవ్వలేదు ఇది. భారత్ కూడా వచ్చిన లిస్ట్ని మొత్తం స్క్రూటినైజ్ చేసిన తర్వాత నిజమైనటువంటి దాతలు, నిజంగా ఖర్చు పెట్టిన వాళ్ళని గురించి మాట్లాడకుండా ఈ పొలిటికల్కి సంబంధించిన కనెక్షన్స్ కోసం ఎవరెవరికి ఈ డబ్బులు ఇచ్చారనేది బయటికి లిస్టులు వస్తాయి అనేది వస్తున్నాయి. అప్పటిదాకా మనం ఏమంటాం, ఇందుట్లో చివరిలో ఇంకో మాట చెప్పాలి. అసలు ఈ యుఎస్ఎయిడ్ సౌత్ ఏషియా సెంట్రల్ ఏషియాకి ఇన్ఛార్జి భారత్లో మూడు సంవత్సరాల నుండి ఇప్పుడు తిరిగి వెళ్ళిపోయింది. ఎన్నికలు అయిపోగానే, మోడీ ఎన్నికలు అయిపోయిన తర్వాత వీణారెడ్డి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అమ్మాయి.
ఆంధ్రప్రదేశ్కి. సో ఈవిడ మరి ఈవిడ భాగోతం ఏంటో మనకు తెలియదు. అంటే ఇవన్నీ కూడా సందేహాలు, ఆరోపణలు, నిర్ధారణలు కాదు. అంతవరకు నేను చెప్పగలను. అందుకని ఇవన్నీ బయటకు వచ్చినాయి, సోషల్ మీడియాలో చాలా వరకు వచ్చినాయి, కానీ ప్రభుత్వం దగ్గర నుంచి రాలేదు నివేదికలు బయటికి. ప్రభుత్వం నుంచి వచ్చిందాకా మనం నోరిప్పలేం. ఒకే ఒక్కటి ప్రభుత్వం నుంచి వచ్చింది ఏంటంటే అత్యంత శక్తివంతమైన అమెరికా అధ్యక్షుడు బయటపెట్టినాయి, అమెరికా అధ్యక్షుడు చేసిన వ్యాఖ్యానాలు. మోడీ ఎక్కడ వ్యాఖ్యానం చేయలే. అప్పుడేదో ఇరవై ఇరవై నాలుగులో చేశాడు అనేది వేరే విషయం, కానీ ఇవి బయటకు వచ్చిన తర్వాత అమెరికా నిధులు ఇట్లా వచ్చినాయి అని చెప్పిన తర్వాత ఇంతవరకు మోడీ ఎక్కడ కామెంట్ చేయలేదు. అది మోడీ గొప్పతనం. ముందు వాటిని స్క్రూటినైజ్ చేసిన తర్వాత అప్పుడు మాట్లాడతారు. అప్పటిదాకా ఇవి ఆరోపణలే. కాకపోతే జవాబిచ్చుకోవాల్సినటువంటిది కాంగ్రెస్ పార్టీ. తిరుగుదాడి చేసే బదులు అసలు నేను నేను చెప్పిన ఇందాక సంఘటనలో కూడా ఎందుకు భారత వ్యతిరేక శక్తులను రా Rahul Gandhi కలిశాడు, ఎందుకు యూరప్లో మీరు జోక్యం చేసుకోవాలి మా దేశంలో అని చెప్పాడు. ఇంకొక ప్రధాన విషయం చెప్పి ముగిస్తా. ఓసీసీఆర్పి, ఈ జార్జ్ సోరోస్ ఫండ్స్తో నడిచే ఓసీసీఆర్పి ఇచ్చిన భారత్ మీద ఇచ్చినటువంటి నివేదికల్నే ఆధారం చేసుకొని ఇక్కడ ఆయన ప్రచారం చేస్తున్నాడు. రాజ్యాంగం ప్రమాదంలో పడిందని చెప్పి, కులగణన కావాలని చెప్పి, సామాజిక న్యాయం జరగట్లేదని చెప్పి, ఇవన్నీ ఎవరండి? వాళ్ళే కదా మొత్తం అధికారంలో ఉంది, ఎక్కువ భాగం అధికారంలో ఉందేమో వాళ్ళ కుటుంబం, వాళ్ళు ఇంకోరి మీద ఆరోపణలు చేస్తున్నారు. సరే, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చి తీసుకున్నారు వాళ్ళు? ఓసీసీఆర్పి ఆర్పి నుంచి తీసుకున్నారు, జార్జ్ సోరోస్ సంస్థల నుంచి, సహాయం చేసిన సంస్థల నుంచి. అందుకని ఇంకా సందేహాలు పెరుగుతూ ఉన్నాయి. వీటికి జవాబు ఇవ్వాల్సినది Rahul Gandhi, కాంగ్రెస్ పార్టీ జవాబు ఇవ్వాలి. ఇవ్వకపోయినా ఖచ్చితంగా ప్రభుత్వం పరిశోధించి వీటిని బయట పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది ఈనాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.